నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కష్టపడి సంపాదించామండి. ఒకళ్ళని మోసం చేసి సంపాదించిన డబ్బు అయితే కాదు. ఏదో ఒక రూపాయి రెండు రూపాయలు వడ్డీకి తెచ్చుకున్నాము. కానీ ఇచ్చేటప్పుడు చాలా వినయంగా చాలా అద్భుతంగా నటించి తీసుకున్నారు. తర్వాత అడిగినప్పుడు ఇస్తాంలే, ఉన్నప్పుడు అంత తొందర ఎందుకు మీకు, నా దగ్గర ఉండాలి కదా అని అంటున్నారు. నెల కాదండి, సంవత్సరం అయిపోతుంది, డబ్బులు ఇవ్వటం లేదు. ఏదో కొద్దిగా ఇస్తున్నారు, నా దగ్గర డబ్బులు డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాంలే అంటున్నారు. ఇంకేమైనా ఉంటే చేసుకో అని చెప్పి కూడా అంటున్నారు. అలానే సొంత అన్నదమ్ములు కానివ్వండి, సొంత రిలేషన్స్ వాళ్ళు డబ్బు తీసుకున్నప్పుడు చక్కగా మీకు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తామని అంటారు. తర్వాత చూస్తే ఏం చేసుకుంటో చేసుకోమని అంటున్నారు. ఇలాంటి ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం ఇది. ఎవరైనా చేసుకోవచ్చు పరిహారాన్ని. పరిహారం విషయంలో నియమ నిబంధనల గురించి, అలానే ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి ఇవన్నీ కూడా చెప్తానండి. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీ అందరికీ కూడా వర్త్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక వీడియో మాటకు వెళ్దాం మనం. మన తంత్ర గ్రంథాల్లో ఉన్న ఈ పరిహారాన్ని తమిళనాడులో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మంచి రిజల్ట్ని చూసి చాలామంది పరిహారాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఎవరైతే ఇచ్చిన డబ్బులు తిరిగి రాక ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పరిహారం అనమాట. కొన్ని పరిహారాలు చాలా తేలిగ్గా ఉంటాయి, కొన్ని పరిహారాలు కాస్త కష్టంగా ఉంటాయి, కొన్ని పరిహారాల విషయాల్లో డబ్బులు పెట్టాల్సి వస్తుంది. డబ్బులు పెట్టినా పెట్టకపోయినా ఇది ఒక మంచి రిజల్ట్ ఇచ్చే పరిహారం అండి. కానీ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పరిపూర్ణమైన నమ్మకం పెట్టి నేను చేసే పరిహారం ఖచ్చితంగా జరగాలి, నేను ఇచ్చిన డబ్బులు నాకు తిరిగి రావాలి అని చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాకుండా ఇది అవుతుందా లేదా అని ఒక అపనమ్మకంతో చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి పూర్తి నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. మీ మనసు బలంగా సంకల్పించినప్పుడు ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. మేము అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, ఆ డబ్బులు తిరిగి రావడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని అడిగారు. ఇప్పుడు చెప్పుకునే పరిహారం మన డబ్బులు తిరిగి రావడానికి చేసుకునే పరిహారం. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. ఇవన్నీ మన లాల్ కితాబ్ పరిహారాల్లో చెప్పబడిన ఒక మంచి పరిహారం, చాలామంది చేసి చూసిన ఒక మంచి పరిహారం అండి. వీడియోనైతే పూర్తిగా చూడండి, అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి చూడండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఒక తమలపాకు కావాలి, పచ్చకర్పూరం కావాలి. ముద్ద కర్పూరం అనుకుంటారేమో, అది కాదండి, పచ్చకర్పూరం కావాలి. మీ డబ్బులు రావాలి, ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి. ఇచ్చిన దగ్గర ఆ డబ్బులు ఆగిపోయాయి, అవి రావాలి. డబ్బులు తీసుకుని మోసం చేసి పారిపోయారు, ఆ డబ్బులు రావాలని కోరుకునేవారు చేయడం వల్ల ఖచ్చితంగా ఎవరికైతే ఈ సిచ్యువేషన్ ఉందో దాని నుంచి బయటపడతారండి. దీన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కాకపోతే మంగళవారం రోజున చేయాలి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అలాగే మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు, కానీ మంగళవారం రోజున చేస్తే ఫాస్ట్గా రిజల్ట్ మన దాకా వస్తుంది. దీన్ని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏ రోజుల్లో చేసినా కానీ ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు పరిహారాన్ని. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇలా మీరు వారం వారం చేసుకుంటూ ఉంటే ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకున్న మనసు మారి డబ్బులు తీసుకొచ్చి మీ చేతిలో పడతారు. అలాంటి వాళ్ళ మనసు మార్చి ఒక మంచి పరిహారం అనమాట. తమిళనాడులో చాలామంది చేసి రిజల్ట్ వచ్చిన పరిహారం అండి. అందుకే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకు చిన్నదైనా పెద్దదైనా తీసుకోండి. పరిహారానికైతే తమలపాకే కావాలి. ఆ తమలపాకు మీద కర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదేవతని కానీ మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఇక ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వవలసి ఉన్నాయో ఆ డబ్బులు తిరిగి రావాలని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి, గట్టిగా చెప్పుకోండి. ఇక ఈ పచ్చకర్పూరాన్ని ఆకులో పెట్టి వెలిగించాలి. దానికన్నా ముందు కాస్త ఒక పెద్ద స్టీల్ ప్లేట్ తీసుకోండి. ఇదంతా చేసేటప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చొని చేయాలి ఇదంతా. ఇంతకీ ఈ ఆకుని ఎలా పెట్టి చేయాలంటే తొడిమ మన వైపు పెట్టుకుని కొన తూర్పు వైపుగా పెట్టి పచ్చ కర్పూరాన్ని మధ్యలో పెట్టి మసి పట్టాలి. ఏదైతే మీరు కర్పూరాన్ని వెలిగించారో ఆ కర్పూరం నుంచి వచ్చే ఆ పొగని ఆ స్టీల్ అంటే ఆ పొగంతా కూడా స్టీల్ ప్లేట్కి అంతా కూడా పట్టించాలి. ఆ పొగని కాటుకగా పట్టాలి. తమలపాకు కాకుండా వేరే ఆకు మీద మాత్రం చేయకూడదు. వెలిగించిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆ పెద్ద ప్లేట్కి అంతా కూడా బాగా పట్టండి. ఈ ఆకులో ఉన్న ఆ రసము, ఆ పచ్చ కర్పూరంలో ఉన్న అదంతా కూడా మసిగా ప్లేటుకి పడుతుంది. ఏదైతే ఆ ప్లేటుకు మసిగా పట్టిందో ఆ మసినంతా కూడా ఒక చిన్న స్పూన్తో గీకేసేయండి. ఆ గీకిన మసిని ఒక చిన్న బౌల్లో తీసి రెడీ చేసి పక్కకు పెట్టుకోండి. కాస్త మందంగా మసి పట్టించండి ప్లేట్కి. తర్వాత ఈ ప్లేటుకు పట్టిన ఆ మసిని గీకి బౌల్లో తీసి పెట్టుకోండి. ఇదంతా మనం తూర్పు ముఖంగా కూర్చొని చేయాలి. ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాలో, మన డబ్బులు తీసుకుని ఇబ్బంది కలిగిస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా సరే వారి పేరుని మనసులో అనుకొని తర్వాత మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీరు ఏదైతే ఈ మసిని ఒక చిన్న బౌల్లో పెట్టుకొని ఉన్నారు కదండి, ఆ మసిని మధ్య వేలతో తీసుకోండి. నార్మల్గా అమ్మవారికి కుంకుమ పెట్టేటప్పుడు ఉంగరపు వేలతో పెడతాము, కానీ ఇక్కడ మధ్య వేలతో మసిని కుంకుమలాగా తీసుకొని ఇప్పుడు ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేర్లని పేపర్ మీద రాయాలి. మీకు ఎలా కుదిరితే అలా చేయండి. పేరు రాసేంత సరిపడా మసిని కలెక్ట్ చేసుకోండి. ప్లేటుకి కాస్త ఎక్కువగానే కర్పూరం పెట్టి వెలిగించితే ఎక్కువ మసిని కలెక్ట్ చేసుకోవచ్చు. అలా మధ్య వేలతో ఎలా పెన్నుతో రాస్తామో అలానే రాయాలి. వేరే ఇతర వస్తువులను వాడి మాత్రం రాయకూడదండి. మీరు తూర్పు ముఖంగా కూర్చొని తమలపాకు పెట్టి పచ్చకర్పూరాన్ని పెట్టి వెలిగించాలి. కానీ ఇదంతా రాసేటప్పుడు మీరు దక్షిణ వైపు తిరిగి రాయాలి. వీడియో సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. కాటుకంతా పట్టేటప్పుడు తూర్పు వైపు కూర్చొని చేయాలి. కానీ వాళ్ళ పేర్లు రాసేటప్పుడు దక్షిణ వైపు తిరిగి రాయాలి. ఎవరైతే డబ్బులు తీసుకుని ఇవ్వకుండా ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇవ్వాలని మనసులో అనుకుంటూ చేయాలి. పేరు రాసేటప్పుడు ఎవరైతే మీకు ఇవ్వకుండా బాధ పెడుతున్నారో వారి ముఖాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. వారు నాకు డబ్బులు తిరిగిస్తారు, తిరిగి ఇవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుని ఆ వ్యక్తి ముఖాన్ని మనసులో తలుచుకొని రాయండి. అలా మీకు ఎంతమంది ఉన్నారో డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు అంతమంది పేర్లు రాయండి. రాసేటప్పుడు వాళ్ళ మొహం గుర్తు చేసుకొని మనసుతో రాయండి. ఎంతమంది పేర్లైనా రాసుకోవచ్చు.
ఇక అలా మొత్తం రాసేసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మడత పెట్టేయండి. ఆ పేపర్ని మీ పూజా మందిరంలో పెట్టి దాని మీద ఒక బరువు పెట్టాలి. పేపర్ అనేది లెగవకుండా ఒక బరువు పెట్టి ఉంచండి. ఇక పెట్టిన తర్వాత అలానే ఉంచేయండి. ఈ పేపర్ని అయితే వేరే వాళ్ళు ఎవరు కూడా అంటుకోకూడదండి. మరి దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే దీనినైతే ప్రతి మంగళవారం చేయించండి, లేదా మీరు ఒక్కసారైనా సరే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. కానీ పేపర్ మాత్రం అలానే ఉండాలి. మీరు వారం వారం చేద్దామనుకుంటే ఒక పదకొండు వారాలు చేయాలి. పదకొండవ వారం లోపు మీ డబ్బులు తిరిగి వస్తాయి. మీరు పదకొండు వారాలు అంటే ప్రతి వారం వారం ఇప్పుడు చెప్పుకునే విధంగా తమలపాకు కర్పూరం మసితో రాయడము, కొత్త పేపర్ తీసుకోవడం, ఇంతకుముందు రాసిన వాళ్ళ పేర్లు రాస్తూ ఉండండి. ఎంతమందికి ఇచ్చారో, వంద మందికి ఇచ్చారా వారి పేర్లు రాయండి. ఎంతమంది పేర్లైనా రాయొచ్చు. వాళ్ళ ముఖాలు ఊహించుకొని రాయాలి. చాలా అద్భుతంగా పనిచేసే ఒక మంచి పరిహారం. ధర్మబద్ధంగా మీరు సంపాదించిన డబ్బులు, మీరు కష్టపడిన డబ్బులు మీరు ఒకరికి వడ్డీకి ఇచ్చుకున్నారు, వాళ్ళు ఇవ్వటం లేదు, అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. సక్రమంగా కాకుండా అక్రమంగా సంపాదించిన డబ్బును మీరు వడ్డీకి ఇచ్చి మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి పరిహారం చేస్తే రిజల్ట్ ఉండదు. కానీ ఈ పరిహారాన్ని మీరు ఎవరికీ కూడా చెప్పకండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఎవరికీ చెప్పకండి. రహస్యంగా చేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా చెప్తే ఈ పరిహారం ఫలించదు. సీక్రెట్గా చేస్తేనే రిజల్ట్ వస్తుంది. కుదిరితేనే చేయండి పరిహారాన్ని. లేదా మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయండి ఈ విషయం మీదనే, ఒకసారి వెళ్ళి చూడండి. అలా మీరు పదకొండు వారాల పాటు చేస్తూ పేపర్ మీద పేపర్ పెడుతూ చేయండి. మీ సంకల్ప సిద్ధి బలంగా ఉంటేనే ఇది సిద్ధిస్తుంది. వాళ్ళలో మార్పు వస్తుంది. తప్పకుండా మీకు ఇవ్వాల్సిన డబ్బులు మీ చేతిలో పెడతారు, మంచి ఫలితం ఉంటుందండి. ఇక రిజల్ట్ కనిపించిన తర్వాత ఆ పేపర్స్ అన్నింటినీ కూడా మీకు దగ్గరలో ఏదైనా పారే నీరు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వేసేయండి. ఈ రకంగా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీకు ఆ భగవంతుడి అనుగ్రహంతో మీకున్న సమస్యలు తీరిపోవాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా అడగాలనుకుంటే కింద రాసి చెప్పండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.